వారు దానిలో కూడా పని చేయాలి అని నేను కోరుకుంటున్నాను.
సార్ thank you sir. మరొక అంశం సార్, విశాఖ గూగుల్ డేటా సెంటర్పై పొలిటికల్ హీట్. భారీగా ఉద్యోగాలు వస్తాయని కూటమి నేతలు చెప్తుంటే అసలు ఉద్యోగాలు ఎక్కడ వస్తాయి, 200 మందికి అక్కడ ఉద్యోగాలు వస్తాయి, ఇది అసలు ఎందుకు దేనికి పనికిరాంది, ఇది ఏదో ఆర్భాటం కోసం పెడుతున్నారు, YSRCP టైంలోనే దీన్ని మేము తీసుకొచ్చామని చెప్పి వాళ్ళు మాట్లాడే పరిస్థితి. అసలు ప్రపంచం అంతా విశాఖ వైపు చూస్తుంది అని చెప్పి ఒక పక్క ప్రచారం జరుగుతుంటే ఈ పోస్టులు ఏంటి సార్?
ఏమైందంటే దురదృష్టకరం మన రాష్ట్రానికి ఏది జరిగినా కూడా దాన్ని రాజకీయ పరంగా చూడడం అన్నది దురదృష్టకరం. ఎందుకంటే నేను ఇంతకుముందు కూడా చాలా చోట్ల వ్యాఖ్యానించాను, అభివృద్ధి జరుగుతుందంటే అందరం కలిసి వెళ్ళాలి.
సార్.
ఇది ముఖ్యంగా మీరు తమిళనాడు మరియు మహారాష్ట్రలో ఈ ట్రెండ్ మీరు చూస్తారు. వాళ్ళు పార్టీలు డిఎంకే, ఏడిఎంకే, మిగతా పార్టీలు ఎంత కొట్టుకున్నా పర్వాలేదు, కానీ ఆ రాష్ట్రానికి ఏదైనా వస్తుంది అంటే అందరూ కలిసిపోతారు. ఈవెన్ మహారాష్ట్ర కూడా అంతే, శివసేన కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వాళ్ళు రాజకీయ పరంగా ఒకరినొకరు విమర్శించుకుంటుంటారు. కానీ ఎప్పుడైతే ఒక డెవలప్మెంట్ వస్తుంది అంటే ఆ డెవలప్మెంట్ కోసం రాష్ట్రానికి అది మేలు చేస్తుంది అంటే అందరూ కలిసిపోతారు. ఇప్పుడు ఏంటంటే మన దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో ఏంటంటే ఏ పార్టీకి దీనివల్ల పేరు వస్తుంది, పేరు ప్రతిష్టలు వస్తుంది అన్న దీంట్లో ఎవరు ఏది చేసినా కూడా దాన్ని విమర్శించడం. అంటే గతంలో విమర్శించారు, గతంలో YSRCP ప్రభుత్వం ఉన్నప్పుడు వారు చేస్తున్న కొన్ని మంచి పనులు జరుగుతున్నా కూడా విమర్శించారు. వీరు వచ్చిన తర్వాత వీరు తెస్తున్న అభివృద్ధికి కూడా మళ్ళా విమర్శలు జరుగుతున్నాయి. ఇది ఒక దురదృష్టకరమైన ట్రెండ్ మన రాష్ట్రంలో. దీన్ని మనం మానుకోవాలి. అందువల్ల ఈ విశాఖ గూగుల్ ఏఐ కేంద్రం, AI Hub ఏదైతే రాబోతోందో దాన్ని ఆహ్వానించాలి మనందరం.
అవును.
మీరు యాక్చువల్గా సుందర్ పిచాయ్ ఇచ్చిన ఇంటర్వ్యూ చూడండి, అందులో ఆయన చెప్పాడు, a beautiful city called Vizag, it's a developing city అన్నారు. అందరం గర్వపడాలి మనం అందరం కూడా. అంటే గూగుల్ సంస్థ అధినేత మన రాష్ట్రాన్ని గురించి, మన రాష్ట్రంలో ఉన్న ఒక ప్రాంతాన్ని గురించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ ప్రాంతం అభివృద్ధి చెందాలనే కోరుకున్నారు కదా ఆయన. సో ఒక ప్రాంతం అభివృద్ధి చెందుతుంటే అందరూ ఆనందంగా ఉండాలి. మనకు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి అక్కడ. తరువాత ఆంధ్రప్రదేశ్ ఒక ఏఐ హబ్గా మారబోతోంది. దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు మనకు ఉంటాయి. ఇప్పుడు ట్రంప్ ఏదైతే H1Bలకి $1,00,000 ఫీజు పెట్టాడో దానివల్ల మన పిల్లలు అక్కడికి వెళ్ళడానికి అవకాశాలు తగ్గిపోతుంటే అక్కడ ఉన్న సంస్థ ఇక్కడ వచ్చి ఒక పెద్ద AI hub, డేటా సెంటర్ ఏర్పాటు చేయడం వల్ల మన విద్యార్థులకు ఎంత అవకాశాలు ఉంటాయన్నది ఆలోచించాలి. తరువాత ఒక ఇంటర్నేషనల్ సంస్థ వైజాగ్కి వస్తుందంటే మిగతా ఇంటర్నేషనల్ సంస్థలు కూడా చూస్తాయి ఇటువైపు.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు హైదరాబాద్లో చూసుకుంటే మొదట సాస్ అనే ఒక బిల్డింగ్ డెవలపర్స్ వాళ్ళు 50 ఫ్లోర్స్కి ఒక శాంక్షన్ తెచ్చుకున్నారు, 50 ఫ్లోర్స్ ఉన్న బిల్డింగ్ ఒకటి మొదలైన తర్వాత ఇప్పుడు చూడండి హైదరాబాద్లో ఎన్ని 45-50 ఫ్లోర్స్ మీకు వస్తున్నాయి.
అవును.
అంటే ఒక ప్రాజెక్ట్ వస్తే మిగతా వాళ్ళు కూడా దాని మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు.
సేమ్ థింగ్ ఇక్కడ కూడా అప్లికబుల్. గూగుల్ అన్న సంస్థ ఇక్కడికి వచ్చింది కాబట్టి మిగతా సంస్థలు కూడా ఇక్కడ ఇంట్రెస్ట్ చూపించడం మొదలు పెడతారు. ఆ తర్వాత ముఖ్యంగా ప్రపంచాన్ని శాసించబోయే రెండు టెక్నాలజీలు, ఒకటి వచ్చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రెండవది వచ్చేసి క్లౌడ్ కంప్యూటింగ్, ఆ తర్వాత వచ్చేసి మీకు జరిగే ఈ AI Hub ఒకటి, తర్వాత వచ్చేసి అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్.
క్వాంటమ్, అవును.
క్వాంటమ్ కంప్యూటింగ్ అన్నది చాలా ముఖ్యం. ఇంతకుముందు బిట్స్ బైట్స్లో జరిగేది 0 1లు, కానీ క్వాంటమ్ కంప్యూటర్ ఈ రెండింటిని కలిపి చేస్తుంది కాబట్టి చాలా ఫాస్ట్గా సొల్యూషన్స్ వస్తాయి. ఇప్పుడు చూస్తే మనకు అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ హబ్ ఏదైతే ఐఐటి యొక్క డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో, I think Shivakoti గారు, ఆయన ఆధ్వర్యంలో క్వాంటమ్ కంప్యూటింగ్ తీసుకురావడానికి అక్కడ ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత గూగుల్ ఇక్కడికి వస్తుంది. సో ఈ రెండు కూడా మనం హర్షించాల్సిన విషయాలు. ఎందుకంటే భారతదేశంలో సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగు, మ్యాథమెటిక్స్ చేసే వాళ్ళ గ్రాడ్యుయేట్ల సంఖ్య సుమారుగా సంవత్సరానికి 25 లక్షలు. సో వీరికి మనము మంచి టెక్నిక్స్ కనుక ఇప్పుడు టీచ్ చేయగలిగితే, ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, లేకుంటే డేటా ఇంజనీరింగ్ కావచ్చు, క్లౌడ్ కంప్యూటింగ్ కావచ్చు, మోడల్ డిప్లాయ్మెంట్ కావచ్చు, లేకుంటే సైబర్ సెక్యూరిటీ కావచ్చు, వీటికి చాలా రిక్వైర్మెంట్ రాబోతుంది ఈ సెంటర్ వల్ల. సో దీనివల్ల మనకు ఒక మంచి అవకాశం, మన విద్యార్థులందరికీ కూడా ఇటువంటి స్కిల్స్ గనక మనం నేర్పించగలిగితే వాళ్లకు వెంటనే ఉద్యోగాలు రాగలవు అన్నవి మనం చూడగలగాలి. ఇప్పుడు ఈ data center cum AI hub వల్ల ఏం కాబోతుందంటే మనకు అక్కడ ఉద్యోగాలు అంటే కన్స్ట్రక్షన్ అప్పుడు ఉద్యోగాలు వస్తాయి, ఆ తర్వాత అది మెయింటైన్ చేసేటప్పుడు ఉద్యోగాలు వస్తాయి. ఆ తర్వాత ఏమవుతుందంటే ఒక పెద్ద పరిశ్రమ ఎక్కడికైనా వస్తే దాని చుట్టుపక్కల చిన్న పరిశ్రమలు అభివృద్ధి చెందుతాయి. దానికి ప్రత్యక్ష ఉదాహరణ మనకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. అన్ఫార్చునేట్లీ ఇప్పుడు అది ప్రైవేటీకరణ దిశగా వెళుతోంది. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వచ్చిన తర్వాత ఆ చుట్టుపక్కల ఎన్ని యాన్సిలరీ యూనిట్స్ వచ్చాయో చూడండి, ఎంతమందికి ఇండైరెక్ట్గా ఎంప్లాయ్మెంట్ వచ్చిందో చూడండి.
అవును.
అదేవిధంగా ఈ AI Hub అన్నది ఇక్కడికి రావడం వల్ల అనేక నైపుణ్యాలు పెరుగుతాయి, ఈ నైపుణ్యాలు నేర్పించే సంస్థలు పెరుగుతాయి. ఆ తరువాత మన కేబులింగ్లో కూడా చాలా ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు ఎయిర్టెల్ అనే సంస్థ మీరు చూసుకుంటే అది భారతదేశంలో అండర్ సీ కేబులింగ్లో చాలా ఫేమస్. సో మళ్ళీ ఎయిర్టెల్లో మీకు ఉద్యోగాలు వస్తాయి. ఈ విధంగా డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ తీసుకుంటూ మనం దీన్ని మెచ్చుకొని దాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి తప్ప దీని వచ్చింది దీనివల్ల ఉద్యోగాలు తక్కువ వస్తాయి ఇలాంటి చర్చలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మనం ఆపాలి. ముఖ్యంగా ఈ సెంటర్ ఏంటంటే 80% ఎనర్జీ రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో అది రెన్యూవబుల్ సోర్సెస్ ఆఫ్ ఎనర్జీ వల్ల అని చెప్పి సుందర్ పిచాయ్ గారు చెప్పడం జరిగింది. అంటే సోలార్ కానీ, ఆ తర్వాత వచ్చేసి లేకుంటే గ్రీన్ హైడ్రోజన్ కానీ వీటి వల్ల వస్తుంది. మళ్ళా సోలార్ ఎనర్జీ ఇంత కెపాసిటీలో రావాలంటే మళ్ళా సోలార్లో ఉద్యోగాలు పెరుగుతాయి.
తర్వాత వచ్చేసి గ్రీన్ హైడ్రోజన్ ఎనర్జీ కూడా మళ్ళీ ఉద్యోగాలు పెరుగుతాయి. సో ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకుంటూ వెళితే ఒక పెద్ద ప్రాజెక్ట్ వస్తే దాని వెనకాల అనేక ఉద్యోగాలు సృష్టించబడతాయి. తర్వాత అనేక మంది ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు కూడా భారతదేశానికి రాగలరు. కాబట్టి ఇటువంటి ఆరోపణలు ప్రత్యారోపణలు పక్కన పెట్టి వస్తున్న ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ని మనం అందరం కూడా ప్రోత్సహించాలి, వాటిని స్వాగతించాలి అన్నది మనం అందరం కలిసి తీసుకోవాల్సిన నిర్ణయం. కాబట్టి రాజకీయ నాయకులు కేవలం రాజకీయ పరంగా కొద్దిగా లబ్ధి పొందడానికి ఈ విధమైన విషయాలు మాట్లాడకుండా ఒక ఓపెన్ డిస్కషన్ పెట్టండి. అందరూ రాజకీయ నాయకుల్ని పిలవండి, మెయిన్ ఇంపార్టెంట్ వాళ్ళని, ఇందులో విడమరిచి చెప్పండి ఏ విధంగా ఇందులో ఉద్యోగాలు వస్తాయి. సో ఇవన్నీ కూడా మనం కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాల్సిన అవసరం తప్ప కన్ఫ్యూజన్ కానీ క్రియేట్ చేయాల్సిన సమయం కాదు ఇది అన్నది మనం అందరం కూడా నేర్చుకోవాలి. So it's a very welcoming step to Andhra Pradesh. ఆ తర్వాత దీనికోసం కావాల్సిన వాటర్ సప్లై కూడా వెంటనే అరేంజ్ చేయాలన్నది కూడా ఒక ఇంపార్టెంట్. దానివల్ల పోలవరం ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది. ఎందుకంటే ఒక డేటా సెంటర్ కమ్ ఏఐ హబ్కి ఎనర్జీ చాలా రిక్వైర్మెంట్ ఉంటుంది. తర్వాత అక్కడ జనరేట్ అయ్యే హీట్ ఏదైతే ఉంటుందో దాన్ని తగ్గించడానికి ఎయిర్ కండిషనింగ్ కూడా చాలా అవసరం. దానికి నీటి యొక్క రిక్వైర్మెంట్ చాలా ఎక్కువ. యాక్చువల్గా మీరు అమెరికా చూసుకుంటే అక్కడ చాలా చోట్ల డేటా సెంటర్స్ మాకు వద్దు అని వాళ్ళు నిరసనలు చేస్తున్నారు. ఎందుకంటే పవర్ రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంటుంది, వాటర్ సప్లై కూడా చాలా ఇవ్వాలి కాబట్టి మా ప్రాంతాలు ఆ విధంగా ఎడారులుగా మారతాయి అన్నది అక్కడ జరుగుతున్న డెమాన్స్ట్రేషన్స్. కాబట్టి దాన్ని కూడా ఒక అడ్వాంటేజ్గా మనం తీసుకొని మన ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేసి మన ఆల్టర్నేటివ్ ఎనర్జీ సోర్సెస్ అయిన సోలార్ కావచ్చు, లేకుంటే గ్రీన్ హైడ్రోజన్ కావచ్చు, వీటిని త్వరగా పూర్తి చేసి ఈ AI hub cum data సెంటర్కి త్వరితగతిన కావాల్సిన ఇన్పుట్స్ ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. తర్వాత ప్రభుత్వం వాళ్ళ వెబ్సైట్లో ఈ ప్రాజెక్టు మీద జరుగుతున్న అంశాలు, జరుగుతున్న అభివృద్ధి, రోజువారీ ఏ విధంగా దీంట్లో అభివృద్ధి జరుగుతుందని ఒక ఓపెన్ డాష్ బోర్డులో పెట్టాల్సిన అవసరం కూడా గవర్నమెంట్ మీద ఉంది. దానివల్ల గవర్నమెంట్ కూడా ఏం చేస్తుంది అన్నది కూడా ప్రజలకు పారదర్శకంగా తెలుస్తుంది అనమాట. ఇది కూడా ప్రభుత్వం చేయాల్సిన విషయం.
మరొక కీలకమైన అంశం సార్, ఓకే, ఈ గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు అవ్వడం కాకుండా ఇక్కడి నుంచి సీ నుంచి అండర్ కేబుల్ కనెక్షన్తో సుమారు 12 దేశాలకు కనెక్టివిటీ పెరుగుతున్నదట సార్.
అవును అవును, డెఫినెట్గా ఇది మొత్తం సౌత్ ఈస్ట్ ఏషియా తీసుకుంటే మీకు మొత్తానికి ఇక్కడి నుంచి పెరుగుతుంది కనెక్టివిటీ. ఎందుకంటే ఇంత పెద్ద డేటా సెంటర్ వస్తుంటే దాన్ని ఉపయోగించుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత దీన్ని యూట్యూబ్లో పెడతారు. ఈ యూట్యూబ్లన్నీ ఎక్కడ ఉంటాయంటే డేటా సెంటర్లో ఉంటాయి.
అవును.
మీకున్న ఓలా కావచ్చు, ఊబర్ కావచ్చు, బ్యాంకింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా డేటా సెంటర్స్ ఉంటాయి. కాబట్టి మిగతా దేశాలు కూడా దీని యొక్క ఇక్కడ డేటా సెంటర్ ఉంది కాబట్టి దీన్ని ఉపయోగించుకుంటారు. దానికోసం మంచి కేబులింగ్ కావాలి. కేబులింగ్ వేసినప్పుడు ఏమవుతుందంటే తక్కువ సమయంలో మనం డేటాని ఎలా తీసుకోవాలన్న దాని మీద ప్రపంచం నడుస్తుంది. Speed is very important. ఆ స్పీడ్ కోసం మీరు చెప్పినట్టు 12 దేశాలు ఈ అండర్ సీ కేబులింగ్ ద్వారా మన ఈ డేటా సెంటర్ కమ్ ఏఐ హబ్ను ఉపయోగించుకోబోతున్నాయి. We should see it as a very welcoming step. 12 దేశాలు మన రాష్ట్రం మీద ఆధారపడి ఉన్నాయి. అసలు బెంగళూరు మా దగ్గర నుంచి ఈ డేటా సెంటర్ వెళ్ళిపోయిందని వాళ్ళు పెడుతున్నారు.
అవును
మద్రాసు వాళ్ళు కూడా వాళ్ళు అనుకుంటున్నారు, తమిళనాడు వాళ్ళు కూడా. సో ఇటువంటి రాష్ట్రాలు వదిలేసి మనల్ని మన దగ్గరికి తీసుకురావడం అనేది అందరూ కూడా గర్వంగా చెప్పుకోవాలి. గత ప్రభుత్వం కూడా మేము విశాఖపట్నాన్ని బాగా డెవలప్ చేశాం కాబట్టి ఈ డేటా సెంటర్ మా దగ్గర వచ్చిందని వాళ్ళు ఆ విధంగా పొలిటికల్గా కూడా క్రెడిట్ తీసుకోవచ్చు. ఏముంది దాంట్లో? సో వచ్చిన దాన్ని ఏ విధంగా మలుచుకోవాలన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. కానీ వచ్చిన ప్రతిదాన్ని కూడా విమర్శించకూడదు. విమర్శించాల్సిన చోట విమర్శించండి, there is no doubt. ఈ ప్రభుత్వం మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తుంది, విమర్శించండి. ఎస్, మెడికల్ విద్యా విధానం ఎప్పుడు కూడా ప్రభుత్వ రంగంలో ఉండాలని కోరుకునే వాళ్ళు నేను కూడా ఒకటి. సో అటువంటి విషయాలు ఏదంటే మనం వాదిద్దాం. ఇటువంటి పెట్టుబడుల ద్వారా వచ్చే ఆదాయం ఏదైతే ఉంటుందో దాన్ని మెడికల్ కాలేజీలు నడపడానికి మనం ఉపయోగించవచ్చు కదా అని ప్రభుత్వాలను అడగచ్చు మనం. సో ఈ విధంగా మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం రాజకీయ లబ్ధి కోసం వస్తున్న డెవలప్మెంట్ను కూడా ఆపకూడదు అన్నది రాజకీయ పార్టీలు నేర్చుకోవాల్సిన ప్రధానమైన అంశం. కావాలంటే ఈరోజు టైమ్స్ ఆఫ్ ఇండియాలో బ్రహ్మాండమైన ఆర్టికల్ వచ్చింది, అది చదవమని చెప్పండి అందరికీ.
సార్
స్వామినాథన్ అంకలేశ్వర్ అయ్యర్ అని ఆయన మంచి ఆర్టికల్స్ రాస్తారు. ఆయన ఈరోజు టైమ్స్ ఆఫ్ ఇండియాలో రాశాడు, Google AI Hub is a turning point not a trophy అని ఆయన ఒక మంచి ఆర్టికల్ రాశాడు. సో ఇటువంటి ఆర్టికల్స్ చదివితే అందులో అనేక అంశాలు మనకు తెలుస్తాయన్నది. కావాలంటే సుందర్ పిచాయ్ ఇచ్చిన ఇంటర్వ్యూ కూడా చూడమని. అమెరికాలో ఆయన ఎందుకు నేను వైజాగ్ను సెలెక్ట్ చేసుకున్నాను, దీనివల్ల ఏం కాబోతుందని ఆయన బ్రహ్మాండమైన ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇలాంటివన్నీ చూస్తూ వెళితే ఏమవుతుందంటే మనకు కూడా మన రాష్ట్రంలో ఇంకా పెట్టుబడులు రావాలి అన్న ఒక ధోరణి, మన చదువుకుంటున్న ఇంతమంది పిల్లలకు చక్కని ఉద్యోగాలు రావాలి, మన రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడాలి అన్నది ఆ విధమైన పాజిటివ్ బెంట్ ఆఫ్ మైండ్లో వెళ్ళాలి. కానీ ప్రతి ఒక్కటి విమర్శించుకుంటూ పోతుంటే అది ప్రజలలో అనవసరమైన కన్ఫ్యూషన్ను క్రియేట్ చేస్తుంది తప్ప దేశ అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధికి అది సరి అయిన పద్ధతి కాదు అన్నది మనం నేర్చుకోవాలి.
సార్, మీరు ప్రస్తావించినట్లుగా అనవసరమైన కన్ఫ్యూజన్ అయితే ఆల్రెడీ ఏర్పడుతుంది. ఇంకా ఏర్పడే విధంగా పెద్ద ఎత్తున వీడియోస్ రూపంలో బయటకు వస్తున్నది కూడా. ప్రతి ఒక్కరికి ఏం అర్థం కావట్లేదు, ఏంటి గూగుల్ సెంటర్ అంటే చాలా అద్భుతం అంటున్నారు, అసలు ఇందులో ఏం ఉండదట కదా, మనకి ఏమైనా పవర్ ఉండదట, బోల్డు తిరిగి మనం డబ్బులు ఇచ్చుకోవాలట, వేల కోట్లన్నీ లాస్ అట, దీనివల్ల పొల్యూషన్ వచ్చేస్తుందట, ఇలాంటి ప్రచారాలు జరుగుతున్నారు. సో ఇలాంటి ప్రెస్టేజియస్ ప్రాజెక్టు ఇక్కడికి వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ అవనండి, వాటెవర్ ఏ స్టేట్కి అవనప్పటికీ కూడా జరుగుతున్న ఈ ప్రచారాలకి ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే ప్రభుత్వం ముందున్న లక్ష్యం ఏంటి?
ప్రభుత్వం ట్రాన్స్పరెంట్గా చెప్పాలి, ఏ విషయం కూడా దాచకూడదు. దీనికి కావాల్సిన పవర్ రిక్వైర్మెంట్ ఎక్కడి నుంచి తెస్తున్నాం కాబట్టి ముఖ్యంగా ఏంటి, పొల్యూషన్ అన్న భయం ప్రజల్లో ఉంది, రేడియేషన్ వస్తుంది, దీంట్లో విపరీతమైన ఎనర్జీ వస్తుంది, దానికోసం వాటర్ సప్లై. సో ఈ వాటర్ సప్లైని మేము ప్రజల యొక్క అవసరాలను తీర్చకుండా మేము దీనికి ఇవ్వము. ప్రజల అవసరాలు ప్రాముఖ్యం మొదటిది. తర్వాత ఈ ఏఐ హబ్ అండ్ డేటా సెంటర్కి మేము ఇస్తాం. దానికోసం పోలవరం త్వరితగతిన మేము పూర్తి చేస్తాం. అందులో పోలవరం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ నుంచి విశాఖపట్నానికి వచ్చే నీళ్లలో దీన్ని ఈ విధంగా మేము ఉపయోగించుకుంటాం. తర్వాత alternative sources of energy, solar energy మేము ఎక్కడ డెవలప్ చేయబోతున్నాం, తర్వాత గ్రీన్ ఎనర్జీ కోసం ఎక్కడ మేము హైడ్రోజన్ హబ్ క్రియేట్ చేయబోతున్నాం. ఇవన్నీ కూడా కంటిన్యూస్ డైలాగ్ అన్నది ప్రభుత్వం ప్రజలతో చేయగలిగితే ఈ విధంగా వస్తున్న కామెంట్స్ కానీ వీటన్నిటిని కూడా ఎక్కడ ఒక చోట మనం ఫుల్ స్టాప్ పెట్టవచ్చు. కాబట్టి ప్రభుత్వం ఓపెన్ హౌస్గా ఒక ఓపెన్ చర్చా వేదిక ఒకటి ఆర్గనైజ్ చేయొచ్చు ఒకరోజు. మేబీ IT మంత్రి లోకేష్ గారు ఉన్నారు, తర్వాత వాళ్ళ సెక్రటరీస్ ఉన్నారు కాబట్టి రండి, మీకు ఏ అనుమానాలు ఉన్నాయో వాటన్నిటిని మేము తీరుస్తాం. ఈ యూట్యూబ్లు కానీ ఈ వీడియోలు కానీ తర్వాత ఈ విధంగా వచ్చే చర్చల వల్ల క్రియేట్ అవుతున్న కన్ఫ్యూషన్ని మేము క్లోజ్ చేస్తాం. తర్వాత మేము ఈ సెంటర్లో జరగబోయే ప్రతి పనిని కూడా ఓపెన్గా డాష్ బోర్డులో మేము మీకు ప్రజెంట్ చేస్తాం. కాంట్రాక్ట్ కానీ తర్వాత రేపు వచ్చే కాంట్రాక్ట్స్ ఇష్యూ చేస్తారు దీనిలో. ఎందుకంటే ఇది సుమారుగా 1,30,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్, ఇది సుమారుగా $15 బిలియన్ యొక్క ఇన్వెస్ట్మెంట్.
అవును.
సో ఆ ఇన్వెస్ట్మెంట్లో ప్రతిదీ పారదర్శకంగా జరగాలి. ఈవెన్ ప్రభుత్వం యొక్క ప్రతి కాంట్రాక్ట్ కూడా వెబ్సైట్లో పెట్టాలి. ఆ కాంట్రాక్ట్ ఇస్తున్న ఫైల్ కూడా ఓపెన్గా వెబ్సైట్లో పెట్టాలి, ఎవరైనా చూసుకోవచ్చు, ఎవరైనా చూసుకోవచ్చు. ఏ ప్రాతిపదిక మీద మేము దీన్ని చేస్తున్నామన్న విశ్వాసం ప్రజల్లో పెంచాలంటే ట్రాన్స్పరెన్సీ, పారదర్శకత అన్నది గవర్నమెంట్కు పెంచాలి. ఒక ఓపెన్ డిస్కషన్ అన్నది ఒకటి లోకేష్ గారే ఒక చేయాలి. అందులో మినిస్టర్, ఇంతకుముందు మినిస్టర్ అమర్నాథ్ గారిని కూడా ఆహ్వానించమనండి, ఏమైంది, ఎందుకంటే ఆయన ఒక చిన్న మాట్లాడు.
ఇప్పుడు ఆయనని కామెంట్ సార్, నేనే అడగపోతున్నాను. ఓకే, సోషల్ మీడియాలో ఏదో వ్యూస్ కోసం పెట్టేది కాదు, సాక్షాత్తు మాజీ IT మంత్రే దీని మీద కామెంట్స్ చేస్తున్నారు.
ఎస్, వారిని పిలవండి. కావాలనుకుంటే ఇక్కడ IT మంత్రిగా పనిచేసిన కేటీఆర్ గారిని పిలవండి, ఇప్పటి IT మంత్రి మన శ్రీధర్ బాబు గారిని పిలవండి. Let us have open discussion. ఏముంది అందులో? ఇందులో ఏమి దాచుకొని చేయాల్సిన విషయం కాదు కదా. ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ భారతదేశానికి వస్తున్నప్పుడు భారతదేశం విశాఖపట్నాన్ని ఎన్నుకుంది, అది మనం అందరం కూడా ఆనందించాల్సిన ప్రధానమైన అంశం.
అవును
మిగతా ప్రాంతాల్లో కూడా ఇటువంటి ఏ ఏ హబ్బులు, డేటా సెంటర్ రావాలంటే ఆ రాష్ట్రాలు ఏం చేయాలన్నది కూడా డిస్కస్ చేసుకోవచ్చు.
sir,
ఏముంది, ఫైనల్గా ఇన్వెస్ట్మెంట్ భారతదేశానికి రావాలి అన్నది మనం అందరం కూడా ఆలోచించాల్సిన ప్రధానమైన అంశం.
right sir, thank you so much Lakshminarayana గారు, మీ విలువైన సమయాన్ని కేటాయించారు.